నథింగ్ బట్ దాంట్లో వివరించాలంటే ఎంకేఎస్లో చెప్తారు. ఎంకేఎస్ అంటే మాస్టర్ కీ సిస్టమ్లో చెప్తారు. వాచ్మెన్ ఎవరు?
ఓకే. <laughs>
వాచ్మెన్ ఎవరు వదిలారనుకోండి, లోపల దొంగ దూరిపోతారు కదా. సబ్ కాన్షియస్ మైండ్ అంటే నథింగ్ బట్ గాడ్.
ఓకే. అవును. Okay.
Inner modus operandi అంతా కూడా మన గుండె కొట్టించేది కానీ, ఎలా రక్త ప్రసరణ జరిగేది కానీ, తీసుకున్న ఆహారం పచనమయ్యేది కానీ, లేకపోతే మనకి అన్ని చూసి పెట్టేది అంతా, ఆఖరికి మనకి ఏదైనా యాక్సిడెంట్ కావాలన్నా యాక్సిడెంట్ చేసి పెట్టేది అది, మరణం కావాలన్నా మరణం తెచ్చిపెట్టేది కూడా
సబ్ కాన్షియస్.
సబ్ కాన్షియస్.
ఆ!
అంత పవర్ ఉంది.
ఎవేక్ అంటే ఎవ్రీ టైమ్ వాచ్మెన్ అంటే there is a chance of mistake. So ఇక్కడ always awake.
Twenty four hours పనిచేసేది sub conscious mind. Sub conscious twenty four hours పనిచేస్తుంది. కాన్షియస్ మైండ్ మనం వేకింగ్ వేకింగ్ అప్పుడే, డే టు డే లైఫ్లో వేకింగ్ అప్పుడే. కానీ కాకపోతే మనం వేక్ కాన్షియస్గా మనం ఏమి సజెషన్స్ ఇస్తామో అది సబ్ కాన్షియస్ ఎగ్జిక్యూట్ చేస్తుంది. ఓవర్ అండ్ ఓవర్ అయినా అది మాటి మాటికి తొందరపడి మనం ఏదైనా చచ్చిపోవాలనిపించినప్పుడు వెంటనే చచ్చిపోనివ్వడానికి ఆస్కారం ఇవ్వదు. కానీ పదే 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 అంటే తదాస్తు దేవతలు అన్న మనకి పెద్దవాళ్ళు చెప్తారు, తదాస్తు దేవతలు అని సబ్ కాన్షియస్ గురించి చెప్పేవాళ్ళు. తదాస్తు అంటారు. తదాస్తు అన్నప్పుడు అది జరుగుతుంది.
ఆ!
అలాగే యాక్సిడెంట్లు ఇప్పుడు ఇప్పుడు టీవీలో చూస్తాము, రేడియోలో వింటాము, లేకపోతే న్యూస్ పేపర్లో చదువుతూ ఉంటాము యాక్సిడెంట్ జరుగుతున్నాయని. నాకు కూడా అవుతుంది ఏమో అనే భావన రిలీజ్ అవుతుంది. రిలీజ్ రిలీజ్ అయినప్పుడు అది మామూలు వెయిటింగ్లో ఉంటుంది. కానీ మాటి మాటికి ఓవర్ అండ్ ఓవర్ అయ్యాను లేకపోతే మళ్ళీ ఇంట్లో చిరాకు పడి అట్లా ఏదో ఏదో అయిపోతా అది అయిపోతా అయిపోతా అని అలా అనుకునేవాళ్ళు. అదే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు. గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇలా అవుతుందేమో ఇట్లా భావన రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిపోయినప్పుడు అవన్నీ ఒక అట్మాస్ఫియర్లో ఉంటాయి, వెయిట్ చేస్తూ ఉంటాయి. ఒక సమయం కరెక్ట్ సమయం అనుకూలమైనప్పుడు ఒక group of people, different group of people అయినా సరే వేరే వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా అక్కడ చేరతారు. సేమ్ థాట్ ప్యాటర్న్ రిలీజ్ చేసిన వాళ్ళు అది ఓవర్ అండ్ ఓవర్ అయ్యి ఎక్కువగా చేస్తే అప్పుడు సబ్ కాన్షియస్ ఏం చేస్తుందంటే ఆ సమయానికి అది యాక్టివేట్ చేస్తుంది. యూనివర్సల్ కాన్షియస్తో కనెక్ట్ అవుతుంది. ఆ యూనివర్స్లో పలానా ప్రాంతంలో పలానాది జరగాలని చెప్పేసి అది యాక్సిడెంట్ తీయలేదు, వేరే స్టోరీ. కానీ చెప్తున్నా సబ్ కాన్షియస్ అనేది వెరీ పవర్ఫుల్. కానీ దాన్ని వినియోగించుకున్నవాడు ధీమంతుడు అవుతాడు.
అదే.
దాన్ని వినియోగించుకున్నాడు అయితే అది బయటికి కనపడదు. కాన్షియస్ మైండ్ ఐస్బర్గ్ లాంటిది అనమాట. కాన్షియస్ మైండ్ ఇంత పైన ఇంతే ఉంటుంది, సబ్ కాన్షియస్ మైండ్ ఇంత ఉంటుంది. ఐస్బర్గ్ ఏంటంటే పైన కొండ కనపడదు, సముద్రంలో కొండ కనపడదు, కానీ దాని బేస్ చాలా విశాలంగా ఉంటుంది, కొన్ని ఎకరాలు ఉంటుంది.
హ్మ్.
ఆ subconscious, the power of subconscious మైండ్లోనే అసలు మొత్తం.